bhagavadgeeta 4వ అధ్యాయము jnana yogamu. మీరు ఇంటర్నెట్లో, పుస్తకాలలో జ్ఞానాన్ని వెతుకుతున్నారు, కానీ నిజమైన జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో కృష్ణుడు చెప్పిన రహస్యం ఏంటో తెలుసా? ఈ అధ్యాయం యొక్క ప్రధాన అంశము పని మరియు జ్ఞానము విడిగా ఉండవు. జ్ఞానాన్ని ఎవరి వద్ద నేర్చుకుంటారు? కృష్ణుడు చెప్తున్నది ఏంటంటే, గురువు గ్రంథం కాదు. ఈ జ్ఞానం యొక్క మూలం చాలా పాతది, అత్యంత రహస్యమైనది. జ్ఞానం యొక్క మూలం జ్ఞానాన్ని కేవలం పుస్తకాలు చదవడం ద్వారా పొందలేరు. దాన్ని పొందాలంటే వినమ్రత మరియు ప్రశ్నించే తత్వం కావాలి. జ్ఞానం ఒక పరంపర ద్వారా ప్రవహించే శక్తి. మీరు ఎవరి వద్ద జ్ఞానాన్ని తీసుకుంటున్నారో వారికి పూర్తిగా శరణాగతి పొందండి. ఒక చెడు అలవాటును వదిలించుకోవాలంటే ముందుగా ఆ అలవాటు యొక్క మూలాన్ని తెలుసుకోవాలి కదా. జ్ఞానం అనేది మీలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని పూర్తిగా దహించి వేస్తుంది. జ్ఞానం ఉంటే మీ కర్మకు సంబంధం ఉండదు. మీరు ఒక కొత్త స్కిల్ని నేర్చుకునేటప్పుడు ఆ గురువు వద్ద నేనే గొప్ప అనే అహంకారం లేకుండా పిల్లాడిలా నేర్చుకోవడం మొదలు పెట్టండి. నిజమైన జ్ఞానాన్ని పొందాలంటే మీరు మీ ఖాళీ పాత్రతో మాత్రమే వెళ్ళాలి. జ్ఞానం మీ పాత్రను నింపుతుంది. మీరు జ్ఞానాన్ని పొందడం ద్వారా మీ ప్రతి పనిని ఒక సన్యాసంలాగా చేయగలరు. ఫలితం పట్ల ఆసక్తి ఉండదు. ఈ క్షణం నుంచి జ్ఞానాన్ని కేవలం సమాచారంగా కాకుండా మీ పాత ఆలోచనలను కాల్చేసే నిప్పులా చూడండి. వినయంగా ఉండండి, అహంకారాన్ని వదిలేయండి. అప్పుడే జ్ఞానం మీ లోపలికి ప్రవేశిస్తుంది అంటున్నాడు కృష్ణుడు. జ్ఞానంతో చేసిన ప్రతి పని కర్మను కాల్చేస్తుంది. ఇది కృష్ణుడి అగ్ని, ఇది మన విముక్తి. శ్రీకృష్ణార్పణమస్తు.